Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit Red Soil 2 ఎకరాల Mango Thota సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే నాంపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడిలువాతి జాలి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే ఇందులో ఒక రూము, చిన్న స్మాల్ గెస్ట్ హౌస్ అనమాట. అందులో వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 70 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 40 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 20 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. చుట్టూ జాలి ఫెన్సింగ్ వేశారు కదా, ఆ చుట్టూ జాలి ఫెన్సింగ్, కడిల చుట్టూ కాంపౌండ్ వాల్ లాగా కొబ్బరి చెట్లు కూడా పెట్టారనమాట ల్యాండ్ చుట్టూ. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా పెట్టారు, చూడొచ్చు మీరు. హౌస్ పైన మనకు ఒక వాటర్ ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేశారు. వాటర్ కూడా ట్యాప్స్ ద్వారా కనెక్షన్ ద్వారా వస్తుంది. ప్రైస్ అయితే 45 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ డీటెయిల్స్, వీడియో కానీ లొకేషన్ కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే అమ్మాలనుకున్న ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఉంటే అవి మనకు షేర్ చేయండి. వాట్సాప్ ఉంటుంది ఇదే నెంబర్కి. మన ఛానల్ ద్వారా తొందరగా సేల్ చేసి పెడతాము. అలాగే ప్రాపర్టీస్ కూడా కొనాలనుకునే వాళ్ళు కూడా మనకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడికైనా కూడా మేము ఆల్ ఓవర్ తెలంగాణలో డీల్ చేస్తాము. Thank you friends.